వందే పద్మకరాం కన్యా లీలాహస్తాం కృపామయీం యోగమయాం మహాదేవీ వాసవీం పరమేశ్వరీ.
వాసవి స్టార్ క్లబ్ షాపూర్ నగర్, వాసవి క్లబ్ వనిత షాపూర్ నగర్ ఆధ్వర్యములో బుధవారం తేదీ డిసెంబర్ 24, 2025 ఉదయం 9:30 గంటలకు ప్రాంతీయ అధికారి బీరెల్లి వేణుగోపాల్ గుప్తా గారి అధికారిక పర్యటన 2025 సందర్భముగా ప్రభుత్వ పట్టణ ప్రాథమిక వైద్య కేంద్రము షాపూర్ నగర్ బాలయ్య హోటల్ దగ్గర ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో చంటి పిల్లలకు తల్లి పాలు ఇచ్చే క్యాబిన్ ప్రారంభము మరియు హాస్పిటల్కు అప్పగించే కార్యక్రమము మరియు 12 మందికి నిత్యావసర సరుకుల పంపిణీ. క్లబ్ సభ్యులు మరియు ఆర్య వైశ్యులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
వాసవి కన్యకా పరమేశ్వరీ శ్రీ శుభదాయిని నీకు సుప్రభాతం. వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీ శుభదాయిని నీకు సుప్రభాతం. తూర్పు దిక్కున అదిగో తోచె భాస్కరుడు, కిరణ దీపాలు నీ చరణాల దరి వెలిగే. తూర్పు దిక్కున అదిగో తోచె భాస్కరుడు, కిరణ దీపాలు నీ చరణాల దరి వెలిగే. వేలుపులు కైమోడ్చి వేచిరి మహాదేవి శోభనముగా నీకు సుప్రభాతం. సుప్రభాతం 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 నీకు సుప్రభాతం. పాడి పంటలతో పైడి రాసులతో శాంతి సౌఖ్యాలతో సౌభాగ్యములతో పాడి పంటలతో పైడి రాసులతో శాంతి సౌఖ్యాలతో సౌభాగ్యములతో.
ఫ్యాన్ మా వేణుగోపాల్ గారిని, మా శిష్యుడు వేణుగోపాల్ గారిని తీసుకొని పెట్టండి. ఎంతైతే ఎంత డబ్బు.
ఏది ఉన్న వేముల నారాయణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు మా వాసవి క్లబ్ షాపూర్ నగర్, వనితా షాపూర్ నగర్ ద్వారా తెలియజేస్తున్నాం.
అలాగే ఈ కార్యక్రమానికి ఓట్ ఆఫ్ thanks మన వాసవి క్లబ్.
సన్మానం కాలేదు. ఫోటో వచ్చిందా? లేదు. ఈ కార్యక్రమానికి అన్ని తానే వ్యవహరించి కార్యక్రమం విజయవంతానికి సహకరించిన వీరెల్లి చంద్రశేఖర్ గుప్తా గారికి చిరు సన్మానం. వాసవి క్లబ్ షాపూర్ నగర్, వనితా షాపూర్ నగర్ ద్వారా చిరు సన్మానం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మంచి అమూల్యమైన భాషను అందించిన బీరెల్లి వేణుగోపాల్ గుప్తా గారికి ప్రతి విషయం ప్రోటోకాల్ని మిస్ కాకుండా అందరినీ గుర్తు చేసుకున్నందుకు వారు వాసవి క్లబ్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞత.
పనులు ఆ రోజు వీలు కాలేదు కాబట్టి
గాను వారికి మన ఆర్సీ గారు మెమెంటోలతో సన్మానం చేస్తున్నారు.
జై వాసవి.
జై వాసవి.
అమ్మా నీ చరితము అత్యద్భుతము, అమ్మా నీ చరితము అత్యద్భుతము. పారాయణ మాత్రమున పరమ ఫలప్రదము, పారాయణ మాత్రమున పరమ.
ఫలప్రదము. అమ్మా నీ చరితము అత్యద్భుతము. అమ్మా నీ చరితము అత్యద్భుతము. పరమేశ్వరి పరమేశ్వరి లీలామయీ నీ తనువును జ్వాలలకే సమర్పించి అర్చామూర్తిగా మారి అనుగ్రహించితివి. అర్చామూర్తిగా మారి అనుగ్రహించితివి. లీలామయీ నీ తనువును జ్వాలలకే సమర్పించి అర్చామూర్తిగా మారి అనుగ్రహించితివి. అర్చామూర్తిగా మారి అనుగ్రహించితివి. విష్ణువర్ధన దర్ప విధ్వంసిని యోగిని, విష్ణువర్ధన దర్ప విధ్వంసిని యోగిని, శ్రేష్ఠ గుప్త గౌమఠార్య శ్రేష్ఠ వైశ్య వందితో, శ్రేష్ఠ గుప్త గౌమఠార్య శ్రేష్ఠ వైశ్య వందితో. పరమేశ్వరి ఆత్మార్పణ మహాయోగమై ధర్మము రక్షించిన, ఆత్మార్పణ మహాయోగమై ధర్మము రక్షించిన, వివిధ గోత్ర వివర్ధిని విమల వంశవర్ధిని, వివిధ గోత్ర వివర్ధిని విమల వంశవర్ధిని, వాణిజ్జన సమారాధిత
వసుప్రదము వాసవి,
వాణిజ్జన సమారాధిత,
వసుప్రదము వాసవి,
కన్యావ్రత దాక్షాయుత కళ్యాణి జగత్తారిణి.